నమస్తే, welcome to 3TTV news.
Pratap IAS గారు, additional collector local bodies, Shri S Mohan Rao గారు, అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ, శ్రీమతి విజయలక్ష్మి గారు, ప్రాంతీయ సంచాలకులు హైదరాబాద్.
When a child wears this gadget and go outside, if any dog try to attack the child, the child presses the switch on the device. Then device emits a input from these two terminals and mild electric shock is given to the dog. So dog will trigger and child will become safe. And there is also GPS tracking through the so if the child is
అడ్డం లేదండి, ఎట్లా అంటావు? వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఫ్రేమ్లోనే పెట్టావు డైరెక్ట్, అడ్డం లేదు.
Finally, I conclude
Using the optical fibers and the periscope idea, we can reflect the light through the mirrors and we can transmit the light through these pipes without using any electricity, without using non-renewable energy. So you can see light in the first floor. And this works with the sun rays. And in this we used the optical cables in which the sunlight naturally transmitted into rooms so that we can grow plants in the homes, we can stay healthy, and the bacteria which grows in the absence of sunlight is also not grown. We used these optical fibers. These can be works in the presence of sunlight directly. So you can see in the second floor. Light. Without using any electricity wires, we can directly transmit the natural sunlight. It is a sustainable idea so that the electricity is also not get consumed and we can stay healthy in our homes.
The sun like depends to east to west. Then this is the LDR sensor which sends the light and which makes the panel rotate. It automatically rotates and consumes the energy, and which we can use for regular use. Differences between that panel and this panel, if we invest, but if that panel, the human activities were less, by this, the human correction will be also less. Thank you.
సౌండ్ ఇస్తుంది. ఎప్పుడైతే ఇంజన్ హీట్ అవుతుందో అప్పుడు బజర్ సౌండ్ ఇస్తుంది అన్నట్టు. అప్పుడు దొంగని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఐడెంటిఫై చేసి ఆ దొంగని పట్టుకోవచ్చు అన్నట్టు. అట్లా మన కారు మనం సేఫ్గా ఉంచుకోవచ్చు.
కాలుష్యం, పొల్యూషన్.
Theft control system in vehicles. Theft control system in vehicles. ఇప్పుడు ఏదైనా దొంగ కారు దొంగతనం చేసినప్పుడు ఫాస్ట్ వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు కదా, అట్లాంటి టైంలో ఇంజన్ ఫాస్ట్ హీట్ అవుతుంది. హీట్ అయినప్పుడు ఈ సౌండ్ చేసి బజర్ ఇస్తుంది. ఈ టెంపరేచర్ సెన్సార్ ఇంజన్ దగ్గర ఉండాలి. ఎప్పుడైతే స్విచ్ ఆన్ చేస్తామో స్టార్ట్ చేస్తుంది చెక్ చేయడం. ఇప్పుడు సౌండ్ వస్తలేదు బజర్.
అరే ఇంటికి తీయనా, నేను పెట్టనా, లోపలికి తీసుకొని పెడతా చూడండి. పెట్టు. మంచిగా చెప్తే అర్థం కాదు. ఎన్ని తీసుకుంటావానా? ఒకటి తీసినావు కదా, ఇది ఆగినా మేము.
ఒక్కసారి మాట్లాడకండి, చెప్తూ వింటున్నాం.
కాకా అమ్మ ఎందుకురా?
ఇది కిందికి కొంచెం.
ఇది
Big farmers అంటే వాళ్ళు అఫోర్డ్ చేసుకోగలరు.
కాకా ఎందుకు తీసుకో కాకా, ఉంది వుడ్ వస్తుంది, వుడ్ వస్తుంది కాకా, వుడ్ వస్తుంది.
ఫోటోస్ తీసేది ఉంటుంది. ఆ సీసీ కెమెరాలు ఫోటో తీసి ఫైన్స్ వేయాలన్నట్టు అది దాటిపోతే. ఈ పద్ధతులను రోడ్డు వెడల్పు చేయలేని సందర్భాలలో ఈ పద్ధతిని ఉపయోగిస్తారు. చేసి డిస్ప్లే బోర్డుల ద్వారా తెలియజేయాలి. డివైడర్ మూవింగ్ ఎటువైపు రోడ్డు వెడల్పుగా ఉంటుంది, ఎటువైపు మూడు వెహికల్స్ వెళ్ళేలా ఉంటుంది, ఎటువైపు ఒక వెహికల్ వెళ్ళేలా ఉంటుంది. ట్రాఫిక్ పోలీసులు అనేక ప్రాంతాలని కొన్ని పరిశీలించాలి. సమయాన్ని బట్టి ప్రాంతాన్ని బట్టి ట్రాఫిక్ ఒక విధంగా ఉంటుంది. ఈ పద్ధతిని ఒక బుక్లో రికార్డ్ చేసి పెట్టుకోవాలి. ఆ రికార్డ్ ప్రకారం ఈ డివైడర్ని మూవింగ్ చేసుకోవాలి. దీంట్లో ఆ రికార్డ్ని ఈ మైక్రో కంట్రోల్ ద్వారా దీంట్లో ఫిట్ చేసుకోవాలి. ఫిట్ చేసుకుంటే ఈ డివైడర్ టైమింగ్ ద్వారా అదే మూవ్ అవుతుంది. ఇలా ట్రాఫిక్ని కొన్ని సెకండ్లు ఆపాలి. ఈ మూవ్ అయ్యే 10 నిమిషాల ముందు ఆపి అనౌన్స్మెంట్ చేసి చెప్పాలి డిస్ప్లే బోర్డుల ద్వారా, డివైడర్ మూవ్ అవుతుంది, వాహనాలు ఆపండి అని. ఇలా చెప్పడం ద్వారా ఈ డివైడర్ అనేది మూవ్ అవుతుంది, రోడ్డు వెడల్పు పెరిగి వాహనాలు త్వరగా వెళ్తాయి. ఇలా చేయడం ద్వారా గాలి కాలుష్యం తగ్గుతుంది. ఇది లైటింగ్ డివైడర్. దీన్ని కూడా ఇప్పుడు సపోజ్ ఇది మధ్యలో డివైడర్ ఉంది, ఇటు సైడ్ ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది, ఇటు సైడ్ తక్కువగా ఉంటే.
రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. వీరి మొక్కలను బహుకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. వేదిక మీద కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Sir, my name is S Nandini. I am studying 7th class, UPS Ralacherutanda, మండలం తిమ్మాజిపేట్, డిస్ట్రిక్ట్ నాగర్ కర్నూలు. మా ప్రాజెక్ట్ వచ్చేసి multipurpose dispenser for school children. పాఠశాలకు ఎందరో విద్యార్థులు వచ్చినప్పుడు మట్టిలో చేపెట్టడం, అలాంటి ఆటలు ఆడడం వంటివి చేసి మధ్యాహ్న భోజనంలో ఆకలేస్తుందని వెళ్ళి వాళ్ళు అన్నం తినడం వల్ల, వాళ్ళకి చేతులు కడుక్కోకుండా అన్నం తినడం వల్ల వాళ్ళకి ఇన్ఫెక్షన్, ఫుడ్ పాయిజన్ రోగాలు అలాంటివి వస్తాయి. మనం దీనిలో లిక్విడ్ కలిపి పెట్టినామనుకో, ఆటోమేటిక్ సెన్సార్ దగ్గర చేయి పెడితే లిక్విడ్ వచ్చేస్తుంది. మనం లిక్విడ్ చేతులు కడుక్కోవడం వల్ల, హ్యాండ్ వాష్ చేసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటాం, క్రమశిక్షణ ఉంటుంది, చదువు మీద కూడా ధ్యాస ఉంటుంది, డిష్ వాష్గా కూడా ఉపయోగపడుతుంది. మన రాష్ట్రంలో 26,000 పాఠశాలల్లో 50 లక్షల విద్యార్థులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీని ధర చాలా తక్కువ, ఉపయోగాలు చాలా ఎక్కువ. ఐఆర్ సెన్సార్తో పనిచేస్తుంది, ఇన్ఫ్రారెడ్ సెన్సార్తో పనిచేస్తుంది. Thank you.
అన్నా చేది అన్న కొద్దిగా.
The water from lemon water will make this motion, and the turbine converts this to electrical energy.
Any chemical is only
Not chemical.
Not
Just blowing.
మన ఏరియా వాళ్ళకి ఎట్లా?
వెళ్ళిపోయాడు, సెమినార్ ఉన్నదంట.